Hi hello welcome back to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదే ఈ వీడియో ఎప్పుడుదంటే మేము సంక్రాంతి హాలిడేస్లో మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినాం కదండి, అప్పటి వీడియో అండి. నేను షాపింగ్కి వెళ్ళినానండి. రేట్స్ అనేవి రీజనబుల్గా ఉన్నాయనిపించి నేను వీడియో తీశానండి. మీలో ఎవరికన్నా యూజ్ అవుతుందేమోనని. ఇది ఒక చిన్నది రోల్ అండి, వన్ థర్టీ రూపీస్. ఇది ప్లాస్టిక్. ఇది ఇక్కడేమో వన్ థర్టీ రూపీస్ ప్లాస్టిక్ ఇది. అదే డీమార్ట్లో అయితే కనుక చెక్కదైతే కనుక టూ హండ్రెడ్ రూపీస్ అంట అండి. ఇదేమో కొబ్బరి అందు తురిమేదండి, చిన్నది. నాకేమో అంత యూజ్ అనిపించలేదు, సెవెంటీ రూపీస్ అంట అండి. ఇదేమో హోల్డర్ అండి, వన్ ఫార్టీ రూపీస్ అంట. అంత రేట్ ఉందా అండి? కానీ ఇక్కడ రేట్ ఏమో కొద్దిగా ఇది ఒక్కటి రేట్ ఏమో ఎక్కువ అనిపిస్తుందండి. ఇక్కడేమో మనకు కావాల్సినటువంటి ప్లాస్టిక్ బాక్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ స్టీల్ ఉంది, సిల్వర్ ఉంది. కానీ వెరైటీ వెరైటీ మోడల్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కానీ కొద్దిగా రేట్ తక్కువగానే ఉన్నాయి అనిపించింది వేరే చోట కంపేర్ చేస్తే గన. ఇంకా చూడండి, నేను చూపిస్తాను. మా పాప చూడండి మొత్తం తిరుగుతోంది. మా పాపకు ఆడుకున్న వస్తువులు కావాలంటే. నెక్స్ట్ ఏమో ఇక్కడ ఎగ్ ట్రే అనేది థర్టీ ఫైవ్ రూపీస్ అంటండి, చిన్నది ఒక సిక్స్ పడతాయి అంతే, థర్టీ ఫైవ్ రూపీస్ అంట. మీకు ఒక ఐడియా వస్తుందని నేను వీడియో తీశానండి. నెక్స్ట్ చూడండి ఇక్కడ ఏమేమి ఉన్నాయి. మీలో ఎవరైనా నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ చేయండి friends. Please support to my channel friends. Next ఏమో ఇక్కడ చూడండి, ఇదేమో ఉర్లగడ్డ అట్లా మెత్తగా స్మాష్ చేసుకునేదండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ చూడండి, స్టీల్ సామాన్లు అనేవి ఎక్కువగా ఉన్నాయండి. క్యారీ బాక్సెస్ కూడా ఉన్నాయి. ఈ క్యారీ బ్యాగ్స్ అనేది సెవెంటీ రూపీస్ అంట అండి. చిన్నది, కొద్దిగా పతలంగానే ఉంది అనిపించింది, సెవెంటీ రూపీస్ అంట. నెక్స్ట్ చూడండి, ఇంకో చూపిస్తాను. ఇక్కడ చూడండి, మొత్తము ప్లాస్టిక్ బాక్సెస్ అనేవి చాలా బాగున్నాయండి. చిన్న చిన్నవి ప్లాస్టిక్ బాక్సెస్. నేనేం తీసుకోలేదండి, ఎందుకంటే మా ఆయన ఇటువంటి ప్లాస్టిక్ బాక్సెస్ తీసుకుంటే అరుస్తారు, ఏమైనా తీసుకున్నా కానీ స్టీల్ బాక్సెస్ అట్లా తీసుకో అని చెప్తాడా. అందుకే నేను మా పిల్లల కోసము కొన్ని ఆడుకునే వస్తువులు మాత్రమే తీసుకున్నానండి. నేనేమి ప్లాస్టిక్ ఏం తీసుకోలేదు. కానీ వెరైటీ వెరైటీ మోడల్స్ అనేవి ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ఫోర్ సెట్స్ వచ్చాయి, కలర్ కలర్లో ఉన్నాయండి. వేరే చోట అయితే దొరకవు, ఇన్ని కలర్స్ దొరకవు. ఇవి ఫోర్ బాక్సెస్ కలిపి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట అండి. One two three four, four boxes one fifty rupees. ఇవి గ్రీన్ కలర్ బాక్సెస్ సిక్స్ ఏమో ఉన్నాయండి, సిక్స్ ఉన్నాయి, వన్ ట్వంటీ రూపీస్. ఏమంటే ఇవి కొద్దిగా పొడవు ఉన్నాయి అంతే అండి. అవి వన్ ఫిఫ్టీ, ఇవి వన్ ట్వంటీ రూపీస్ అండి.
నెక్స్ట్ ఇవి త్రీ బాక్సెస్ ఏమో వన్ థర్టీ రూపీస్ చూడండి. ఇక్కడైతే మటుకు చాలా వెరైటీ మోడల్స్ ఉన్నాయి. ఇవి జార్స్ చూడండి. ఇవి జార్స్ అనేవి ఊరగాయ అంతు పెట్టుకుంటాం కదండి, అవి జార్స్. కానీ నేనైతే తీసుకోనండి, ఎందుకంటే మా ఇంట్లో మా పిల్లలు నా చేతులలో ఇటువంటి గాజు అనేవి తొందరగా పగిలిపోతాయండి. అందుకే నేను అంత ప్రిఫర్ చేయను గాజువి. ఈ boxes three boxes one forty అంటే ఏమంటే కొద్దిగా క్వాలిటీ బాగుంటుంది కాబట్టి three boxes one forty rupees అనేవి ఉన్నాయండి. ఈ స్టీల్ గిన్నె అనేది థర్టీ రూపీస్ అంట అండి. చిన్న గిన్నెలు కూడా చాలా రేటు చూడండి, థర్టీ రూపీస్. కానీ వేరే చోట అయితే ఇంకా ఎక్కువ రేట్లే ఉంటాయండి. కానీ ఇక్కడైతే ఎక్కువ మోడల్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇది కొద్దిగా మందంగానే ఉంది, థర్టీ రూపీస్ అంట అండి. ఇంకా ఇక్కడ డిన్నర్ సెట్లు ఉన్నాయి. చాలా గ్లాసెస్, గాజువి గ్లాసెస్ కూడా ఉన్నాయండి. చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. వేరే చోట అయితే ఏమి ఇంత వెరైటీస్ అనేవి ఉండవండి. నెక్స్ట్ చూడండి, ప్లేట్స్ చాలా బాగున్నాయండి విత్ రీజనబుల్ రేట్స్. నెక్స్ట్ ఏమి ఇక్కడ చూడండి, షోకేస్ గుల్ల పెట్టుకునేటివి కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ గ్లాసువి గ్లాసెస్ కూడా చూడండి, ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. ఇక్కడ నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుకునేటివి ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి హ్యాండ్ బ్యాగ్స్ చూడండి, ఎన్ని రకాల హ్యాండ్ బ్యాగ్స్ అనేవి ఉన్నాయో. నీకు ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి కప్స్ చూడండి, వెరైటీ వెరైటీ కప్స్ ఉన్నాయి. టీ కప్స్ అనేవి ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి బౌల్స్ కూడా కలర్ కలర్ బౌల్స్ అనేవి ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ షోకేస్వి ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, షోకేస్లో అంత పెట్టుకునేటివి ఫ్లవర్స్. నెక్స్ట్ ఇక్కడ ప్లేట్స్ చూశాను కానీ నేను తీసుకోలేదు, మా ఆయన అడిచినాడు ప్లేట్ ప్లాస్టిక్వి ఏంటివన్నా తీసుకుంటే స్టీల్ అట్లా ప్లేట్స్ తీసుకో అని చెప్పాడు. ప్లాస్టిక్ మటుకు తీసుకోవద్దని చెప్పాడు. ఇవి కూడా పింగాణివండి, పింగాణివి తీసుకుందాం అనుకున్నాను కానీ తీసుకోలేదు, ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను తీసుకోలేదండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ చూడండి పిల్లోస్ కూడా ఉన్నాయి. ఫంక్షన్స్కి కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అలాగే చిన్నపిల్లలవి చెప్పులు కూడా ఉన్నాయండి. అలాగే క్లిప్పులు కూడా ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఈ షాప్కు వెళ్తే గన ఖచ్చితంగా మీరు విత్ రీజనబుల్ రేట్తో పర్చేస్ చేసుకోవచ్చండి. ఎవరైనా తాడిపత్రిలో ఉన్న వాళ్ళైతే కానీ ఈ షాప్ను ఒక్కసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.